ఈ సడన్ హార్ట్ అటాక్లు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎవరైనా SARS-CoV-2 మన చుట్టూ తిరుగుతున్నంత కాలం విగరస్ ఎక్సర్సైజులు చేయకండి. ఎందుకంటే the virus is causing mitochondrial dysfunction. మనకి ఏదైతే సెల్ లోపల మైటోకాండ్రియా అని ఉంటుంది, that is the power house of the cell. మన ఎనర్జీ మొత్తం అంతా కూడా తయారయ్యేది మనం తిన్న తిండి ప్రాసెస్ అయ్యి ఏటీపీ ఎనర్జీగా మారేది మైటోకాండ్రియాలో. ఆ మైటోకాండ్రియాలో సైటోప్లాజ్మా టు మైటోకాండ్రియా ఈ దారిలో డిస్ఫంక్షన్ జరుగుతుంది. Virus is causing dysfunction. దానివల్ల ఏంటంటే మనం విగరస్గా ఏదన్నా పని చేసినప్పుడు లాక్టేట్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఎందుకంటే ఎడిషనల్గా ఎనర్జీ బఫర్స్ పెడతాం కోసం పైరువేట్ టు ఏటీపీ కన్వర్షన్లో ఇన్ బిట్వీన్ మనకి ఏమన్నా ఎక్సెస్ వచ్చినప్పుడు ఏంటంటే that is converted into ఈ గ్లూకోజు చైన్లో కన్వర్టెడ్ ఇంటూ లాక్టేట్. అగైన్ ఏమవుతుందంటే ఆ లాక్టేట్ సెల్లోంచి బయటకు వచ్చి మళ్ళీ లివర్ దగ్గర ఉన్న ఎల్డిహెచ్ని తీసుకొని ప్రాసెస్ చేసి లాక్టేట్ డిహైడ్రోజనేజ్తో అనే ఎంజైమ్ ద్వారా ప్రాసెస్ అయ్యి మళ్ళీ this lactate glucose convert అయ్యి మళ్ళీ సెల్లోకి వెళ్ళి ఎనర్జీగా మారాలి. ఈ లాక్టేట్స్ ఎక్కువ అక్యూములేట్ అయిపోతే ఏంటంటే మయోటాక్సిక్, కార్డియాక్ టాక్సిక్. ఎందుకంటే మన కార్డియాక్ రిస్క్ ఉందా లేదా ఎక్కువ ఏంటంటే ఎల్డిహెచ్ టెస్ట్లో చూస్తాం. ఈ ఎల్డిహెచ్ లాక్టేట్ డిహైడ్రోజనేజ్ పెరిగిపోయింది అంటే హార్ట్ రిస్క్లోకి వెళ్తుందని ఒక మార్కర్. ఈ లాక్టేట్స్ వల్ల ఈ విపరీతంగా లాక్టేట్స్ అక్యూములేట్ అయిపోయి ప్రాసెస్ చేయలేకపోవడం వల్ల ఏరోబిక్, యానోరోబిక్ ఈ సైకిల్స్ ఉంటాయి. అక్కడ ఆక్సిజన్ డిమాండ్ పెరిగిపోయి ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటారు. That makes the heart more vulnerable to MI. దానివల్ల ఇష్యూస్ వస్తున్నాయి. అందుకే చూడండి, ఎక్కువ డ్యాన్సులు చేసేవాళ్ళు, లేకపోతే ఇంకొక రకంగా ఎక్కువ పరిగెత్తేవాళ్ళు, ఎక్కువ ఈ జిమ్ ఆగకుండా చేసేవాళ్ళు, ఇటువంటి వాళ్ళలో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే this lactate processing అనేది ఇష్యూ ఉంది. నేను ఐడెంటిఫై చేసి నా ఇంటర్ప్రిటేషన్ ప్రకారం అది కొంచెం రూట్ కాజ్ ఇంకా పక్కాగా కనుక్కొని దానికి సంబంధించి ఒక కంక్లూజన్ వచ్చే వరకు ఆల్రెడీ మినిస్ట్రీకి ఏంటంటే ఇండికేషన్స్ మనలాంటి వాళ్ళు ఇచ్చిన దానివల్ల ఆల్రెడీ ఎక్సెస్ విగరస్ పనులు చేసుకోవడం తగ్గించండి అని చెప్పి మనకి హెల్త్ మినిస్టర్ సెంట్రల్లే మాట్లాడే పరిస్థితికి వచ్చింది. But root cause, mechanism of action వాళ్ళకి తెలియలేదు. Our interpretation is mitochondrial dysfunction and lactate ప్రాసెసింగ్లో వచ్చిన ఇష్యూస్ వల్ల హార్ట్స్ ఫెయిల్ అవుతాయి. కాబట్టి ఏంటంటే స్లోగా చేయండి కొంచెం పనులు. ఓకే, రోజు రన్నింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేయండి. ఓకే, అట్లాగే ఏ పనులైనా కొంచెం స్లోగా చేసుకోండి. ఓకే, మరీ స్పీడ్ ఎక్కువైతే ఈ రూట్ కాజు దానికి సొల్యూషన్ వచ్చేలోపు మరీ స్పీడ్ ఎక్కువైతే అంత స్పీడ్ మన గుండె తట్టుకోలేదు. ఓకే.